అందరికీ నమస్కారం. ఈరోజు కావలి నియోజకవర్గానికి సంబంధించి సోదరుడు, నాకు అత్యంత ఆప్తుడు, మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.
కలిమెట్టలు
అయితే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎవరు కూడా ఈ ప్రభుత్వంతో మేము సంతోషంగా ఉన్నాము, సుఖంగా ఉన్నామని చెప్పుకునే పరిస్థితి కనిపించడం లేదు.
కాంతి.
ఇది చంద్రబాబుకి, లోకేష్ బాబుకి, కొంతమంది పచ్చ చొక్కాలు తొడుక్కున్నటువంటి స్వార్థపరులకు మాత్రం మంచి ప్రభుత్వంగా కనిపిస్తుంది తప్ప ప్రజలకి ఇది అన్ని విధాల ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈరోజు కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు డ్రామాలు జూన్ నాలుగవ తేదీ ఎన్నికలైనప్పటి నుంచి అనేక రకాలుగా చూస్తున్నాం. ఎప్పుడైతే ప్రజలందరూ చంద్రబాబు నాయుడు పరిపాలనని, చంద్రబాబు నాయుడు విధానాలని తప్పుపడతారో చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్కి ఏదో ఒకటి తీసుకోవడం జరుగుతుంది. వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న తర్వాత ఘనంగా ఇదిగో ఈ వంద రోజుల్లో నేను ఇది పూర్తి చేశానని చెప్పుకోలేక లడ్డు విషయంలో విషం చెప్పడం జరిగింది. అదేవిధంగా మరలా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. బడ్జెట్ ఎట్టకేలకు ప్రవేశపెట్టాడు. ఎందుకంటే సాంకేతిక పరంగా బడ్జెట్ ఖచ్చితంగా ప్రవేశపెట్టాలి కాబట్టి చివరి నాలుగు నెలలకి బహుశా భారతదేశ చరిత్రలో రెండు సార్లు ఓటాన్ అకౌంట్ పొడిగించి చివరి నాలుగు నెలల్లో విధి లేక గత్యంతరం లేక కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ ఉంది కాబట్టి దాని ప్రకారం ఈరోజు బడ్జెట్ని ప్రవేశపెట్టాడు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పినవి ప్రతి ఒక్కటి అబద్ధాలేనని చెప్పి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే తేటతెల్లం చేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒకసారి పదిహేడు లక్షలు అన్నాడు, పదిహేడు లక్షల కోట్ల అప్పు ఉందన్నాడు. ఆ తర్వాత దాన్ని పద్నాలుగు తగ్గించాడు. ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి చెప్పాడు. పద్నాలుగు లక్షల కోట్లు కాస్త ఏదైతే ఎన్నికల్లో మాట్లాడాడో పదే పదే ప్రచారాలకు సంబంధించినటువంటి సభల్లో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెబుతూ పది లక్షల కోట్లకు దాన్ని తగ్గించాడు. లెక్కలు తీస్తే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యేటప్పుడు అప్పు అనేది తేలడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే నోరు తెరిస్తే అబద్ధాలు, కొన్ని తనకు అనుకూలమైనటువంటి వాటిలో రాయించేయడం, ఇవి తప్ప వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి బడ్జెట్ సాక్షిగా చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అబద్ధాలు అప్పుల విషయంలోనైనటువంటిది ఒకటి ప్రజలకు తేటతెల్లమైంది. సూపర్ సిక్స్ అంటూ ఏదైతే రకరకాలైనటువంటి హామీలు ఇచ్చాడో ఒక్క హామీ కూడా అమలు చేయకుండా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను మోసం చేశాడు. కొన్ని ఇచ్చినట్టుగా ఇచ్చి ఎగ్గొట్టాడు, కొన్ని అసలు ఇచ్చేదే లేదని చెప్పి చెప్పని వాటికి సంబంధించి ఎక్కడ ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఈరోజు రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు. యాభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు ఈ రాష్ట్రానికి సంబంధించి. యాభై మూడు లక్షల మందికి పదకొండు వేల కోట్ల రూపాయలు అవసరమైతే చంద్రబాబు నాయుడు వెయ్యి కోట్ల రూపాయలతో చేతులుపుకున్నాడు. అంటే ఆ వెయ్యి కోట్ల రూపాయలు అసలు రాయడానికి కూడా కేటాయింపులు శూన్యం. ఈనాడు పత్రికలో మాత్రం వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారని చెప్పి చెప్పి రాశాడు. అన్నదాత సుఖీభవకు వెయ్యి కోట్ల రూపాయలంటే ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటిది కనీస ఆలోచన లేకుండా ఈరోజు కొన్ని పత్రికల్లో వార్తలు రాస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈరోజు దానికి సంబంధించి ఏదో నామమాత్రంగా ఐదు వేల కోట్ల రూపాయలు మొక్కుబడిగా ఈరోజు దానికి కేటాయించాడు. అంటే ఎంతమంది అర్హులైనటువంటి వాళ్ళకి మొండి చేయి చూపించబోతున్నాడు అనేటువంటిది తల్లికి వందనం అని అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి మోసం చేశాడు. ఉచిత బస్సు అన్నాడు. పాపం చాలా మంది డిజిటల్ ప్లేట్లు వేసుకున్నారు. వచ్చేసింది దసరా, వచ్చేసింది దీపావళి, వచ్చేస్తుంది అని చెప్పి చెప్పి వచ్చేసింది ఉచిత బస్సు అని. పండగలే వస్తున్నాయి, దసరా వచ్చింది, దీపావళి వచ్చింది, అన్ని పండుగలు వరుసగా వస్తున్నాయి. కానీ ఉచిత బస్సు మాత్రం రావడం లేదు, కనిపించడం లేదు. అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్ సంబంధించి పాపం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. వాళ్ళకి వడ్డీ చేయి చూపించాడు. ఎవరికైనా చంద్రబాబు నాయుడు ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు, మూడు ఇస్తానన్నాడు, మూడు నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు ఇస్తానన్నాడు. ఈరోజు దాదాపుగా ఒక కోటి యాభై లక్షల మంది అర్హత కలిగినటువంటి మహిళలు ఉంటే వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల కోట్లు కేటాయించి చేతులు దులుపుకున్నాడు అని అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి నాలుగు వేల కోట్ల రూపాయల కేటాయింపు చేయాల్సినటువంటి వ్యక్తి ఐదో వంతు కేటాయింపులు చేసి ఈ సంవత్సరానికి మమ అనిపించేసి నేను ఏదో ఇచ్చాను అని చెప్పి చెప్పి ప్రలోభ పెట్టడం, మోసం చేయడం తప్ప సూపర్ సిక్స్కి సంబంధించి చంద్రబాబు ఏ విధంగా అయితే నమ్మించి వంచించి ఓట్లు వేయించుకున్నాడో ఈరోజు మరలా చంద్రబాబు నాయుడు ఒక ద్రోహానికి పాల్పడుతున్నాడు. దీన్ని డైవర్ట్ చేయడానికి సోషల్ మీడియాలకు సంబంధించి ఆ సోషల్ మీడియా కార్యకర్తలు అని చెప్పి రకరకాలైనటువంటి వేధింపులు. ఈరోజు నిన్న నన్ను రెండుసార్లు వెంకటాచలం పోలీస్ స్టేషన్కి పిలిచారు, అదేవిధంగా ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి పిలిచారు. మేము కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. అలా భయప